ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. కార్యక్రమానికి కృష్ణా జిల్లా కేసరపల్లిలోని సభా ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఆంధ్రప్రదేశ్కు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఇవాళ 11 గంటల 27 నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దేశ ప్రధాని, కేంద్ర మంత్రులు చిరంజీవి, రజనీకాంత్ సహా అత్యంత ప్రముఖులు కార్యక్రమానికి హాజరవుతున్న దృష్ట్యా పటిష్ట ఏర్పాట్లు చేశారు. మరోవైపు తెలుగుదేశం, జనసేన, భాజపా కార్యకర్తలు సైతం భారీగా తరలివస్తున్నారు. దీంతో ప్రమాణ స్వీకారానికి దారితీసే మార్గాలన్నీ అత్యంత రద్దీగా మారాయి. ప్రస్తుతం ప్రమాణ స్వీకార వేదిక వద్ద పరిస్థితిని మా ప్రతినిధి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆ నయోమి, మరి కాసేపట్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికి సంబంధించి కేసరపల్లి వద్ద వేదిక అనేది సర్వాంగ సుందరంగా సిద్ధం చేశారు. మనం చూస్తున్నాం ప్రధాన వేదిక ఈ విధంగా సిద్ధం చేయడం జరిగింది. రెండు పోడియంలు, ఒక పోడియం నుంచి గవర్నర్ ఏదైతే మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించడానికి ఒక పోడియం గవర్నర్ కోసం ఏర్పాటు చేయగా, మరో పోడియం చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ ఇతర మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసేందుకు వీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. గత అర్ధరాత్రే మొత్తంగా 24 మందితో మంత్రివర్గాన్ని ప్రకటిస్తూ ఈ మేర ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. మొత్తం రాష్ట్ర మంత్రులు అలాగే చంద్రబాబు కలిపి మొత్తం 25 మంది ఇవాళ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఈ ప్రమాణ స్వీకార వేడుక తిలకించేందుకు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున జనం వివిధ ప్రాంతాల నుంచి పోటెత్తారని చెప్పాలి. అనేక ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి రావడంతో ఉదయం 7 గంటలకే గ్యాలరీలన్నీ పూర్తిగా నిండిపోయాయి. అలాగే పెద్ద ఎత్తున అభిమానులు కూడా ఇక్కడికి తరలి వచ్చారు. వారి స్పందన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
చీపురుపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్, నా పేరు శ్రీనివాసరావు. ఈరోజు చాలా ఘనంగా జరగడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఈరోజు వచ్చింది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ చేసిన దుర్మార్గాలు చూడలేక ఈరోజు ఈ మెజార్టీ, ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంత మెజార్టీ ఎవరికి రాలేదు. ఎందుకంటే మోడీని, చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ గారిని ప్రజలందరూ నమ్మి పాలన బాగా చేస్తారనేసి ఈ రోజు గెలిపించి ఈ రోజు ప్రమాణం చేయడం జరుగుతుంది. చాలా సంతోషకరం. బాహుబలి సీన్లో ప్రభాస్ ఎలాగైతే ప్రమాణం చేతితో దద్దరిల్లుతుందో అదేవిధంగా ఈ రోజు జరగడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మనకు పోలవరం పూర్తి చేస్తామని చెప్పారు. అలాగే మన రాజధాని వస్తుందని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మనకి ఏదైతే రాష్ట్రంలో అన్ని సంక్షేమ పథకాలు కానీ, డెవలప్మెంట్ కానీ, ఇండస్ట్రీలు కానీ తెచ్చి పేద ప్రజలకు అందరికీ అందిస్తామని చెప్పి ఈరోజు పథకాలన్నీ కూడా అందిస్తామని చెప్పడం జరుగుతుంది. ఈరోజు మినిస్టర్ ప్రమాణం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రశాంతంగా ఈ రోజు మబ్బులు కూడా వేసి ఎంత ఆనందంగా ఎక్కడా లేదు. ఎందుకంటే చాలా సంతోషకరంగా ఈ రోజు ఉంది సార్.
రాష్ట్రంలో స్వతంత్ర భారతదేశంలో 76 సంవత్సరాల్లో కనువిని ఎరగని రీతిలో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు గెలిచినటువంటి విజయం, ఈ రోజు జరగబోతున్నటువంటి ప్రమాణ స్వీకారం, ఈ రోజు జరగబోతున్నటువంటి పట్టాభిషేకం భారతదేశ చరిత్రలో ఇది చరిత్రాత్మకంగా నిలిచిపోతా ఉంది. గత 5 సంవత్సరాల్లో విద్యార్థి, యువత, మహిళలు, కార్మికులు, కర్షకులు అన్ని రంగాలు వారు కూడా అనేక రకాలుగా అన్ని విధాలుగా శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా ఇబ్బంది పడినటువంటి ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల ప్రజలు వీళ్ళందరినీ కూడా ఈరోజు తరిమికొట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమికొట్టి నారా చంద్రబాబు నాయుడు అనే నేను కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ప్రజలందరూ కూడా ఈరోజు ఉత్కంఠంతో ఆ ప్రమాణ స్వీకారం చూడటం కోసం ఎన్నో లక్షల వేలాది కోట్లాది ప్రజలు కళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. మేమందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. గత 5 సంవత్సరాల్లో ఒక విద్యార్థి యువత నాయకుడిగా 5 సంవత్సరాల్లో నాలాంటి యువతని ఎంతో మంది ఇబ్బంది పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాం. చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం.
మేడం మీరు చెప్పండి, గత రాత్రి మంత్రివర్గ కూర్పు పైన స్పందన అది.
Yeah, the boss is always right. Chandrababu garu select చేశారు అంటే ఖచ్చితంగా దానికి ఒక అర్థం ఉంటుంది. ఆయనకు కూడా కొంతమందికి అలాట్ చేయలేకపోయానే లేదా ఇతరితర చేయలేకపోయాను. బట్ ఆయన ఏంటంటే సామాజిక వర్గ సమీకరణ చేయటంలో చంద్రబాబు నాయుడు గారికి మించిన వాళ్ళు లేరు పొలిటికల్ గా. So boss always right, we always respect his decisions.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు?
పిఠాపురం నుంచి వచ్చామండి. పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం. మా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ఎప్పుడైతే పోటీ చేస్తున్నారో మా పిఠాపురం ప్రజలంతా ఆ రోజు నుండి కూడా లక్ష మెజార్టీ తెప్పిస్తున్న ఉద్దేశంలో అందరూ కూడా చాలా కష్టపడి పనిచేసి పవన్ కళ్యాణ్ గారికి 70,000 మెజార్టీ కూడా చెవి చూపించారు. ఆ పర్సంటేజ్ చూసుకుంటే సరే మా స్టేట్లోనే మంచి పర్సంటేజ్. ఈ పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం రావడం వల్లే కాదు, పవన్ కళ్యాణ్ గారు వల్ల మా స్టేటే కాదు ప్రపంచంలో అన్ని దేశాలు కూడా పిఠాపురం ఎక్కడ, పిఠాపురం ఎక్కడ అనే ఉద్దేశంలో ఉన్నారు. మా పవన్ కళ్యాణ్ గారిని మ్యాన్ ఆఫ్ the match అనే చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు. అలాగే ప్రైమ్ మినిస్టర్ గారు మన మోదీ గారు కూడా ఆయన యొక్క ఆశీస్సులతో ముద్రగా మా పిఠాపురం నియోజకవర్గం అవనివ్వండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్కి అవనివ్వండి, ఆయన ఆధారు ఎన్నో గ్రాంట్లు తెచ్చి ఎన్నో విషయాలు డెవలప్ చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు వస్తారని మా పిఠాపురం ప్రజలు చూస్తున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం వస్తున్నారు. ఆయన మాకు ఈవేళ డిప్యూటీ సీఎంగా ఏదో మంచి మినిస్ట్రీ కూడా వస్తారని ఆశించి మీ ప్రమాణ స్వీకరణకు వచ్చాం. అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. జై జనసేన.
నందిగామ నుంచి వచ్చామండి. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుందని మాకు ఇక్కడ కనిపిస్తుందండి.
ముందుగా నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు చెబుతూ, మా టెక్కలి నియోజకవర్గ కింజరాపు రామ్మోహన్ నాయుడికి ధన్యవాదాలు చెబుతూ, అట్లాగే మన కింజరాపు అచ్చెన్నాయుడికి ధన్యవాదాలు చెబుతూ నేను మరొకసారి బాగుండాలి.
ఇది ఇక్కడికి వచ్చిన అభిమానుల స్పందన. ఏదైతే తాము ఎంతో దూరం నుంచి కూడా కేవలం ఈ రోజు ప్రమాణ స్వీకార ఘట్టం చూసేందుకే వచ్చామని చెప్తున్నారు. మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. మాది ఒంగోలు నేటివ్. నేను ఈరోజు హైదరాబాద్లో ఉన్నాను అంటే చంద్రబాబు నాయుడు గారి దయ. నాడు రైతు బిడ్డలం, నేడు సాఫ్ట్వేర్ నిపుణులు అన్నట్టు మమ్మల్ని ఎన్నో జాబులు రావడానికి హైదరాబాద్ ఈరోజు ఉండటానికి కారణం. మళ్ళీ ఆంధ్ర ప్రజలు ఎంతో అదృష్టం చేసుకున్నారు. అందుకే 2019లో చేసిన మిస్టేక్ని కరెక్ట్ చేసుకున్నారు. ఇంకొక 10 ఏళ్ళు ఆంధ్ర స్వర్ణయుగమే. మీరు ఇప్పుడే చూస్తున్నారు, ఆల్రెడీ అందరూ ఒక పండగ వాతావరణం ఎంటైర్ రాష్ట్రంలో. Thank you. జై హింద్, జై చంద్రబాబు.
ఆంధ్రప్రదేశ్లో అలానే భారత్లో నూతనంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎన్డీఏ కూటమిలో నూతనంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మిగిలిన మంత్రివర్గ సభ్యులందరికీ మా బీజేపీ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం.
చెప్పండి. విజయవాడ నుంచి వచ్చామండి, ఎల్ఎస్సి కాలనీ నుంచి వచ్చాము. ఉదయం మేము 5 o'clock అట్లా స్టార్ట్ అయ్యాము. చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం మిస్ అవ్వకూడదు అని చెప్పి ఎర్లీగా వచ్చామండి. సో మేము రాష్ట్ర అభివృద్ధి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము, బ్రైట్ ఫ్యూచర్ కోసం వచ్చాము.
నమస్కారం అండి. ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా కని విని ఎరుగని రీతిలో మన రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో మన ప్రభుత్వం స్థాపిస్తున్నాం. ఈరోజు చాలా గర్వకారణంగా ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు చాలా అవసరం మనకి. ఆయన పెద్ద పెద్ద కంపెనీలు తేవడం కానీ, పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ తేవడం కానీ, ఇలాంటి వ్యక్తి మన భావితరాల భవిష్యత్తు కోసం రావాలని కోరుకుంటాం. ఇలాంటి వ్యక్తిని మేము వందేళ్ళు ఇంకా చూడాలనుకుంటాం. Thank you.
ఇది అభిమానుల స్పందన. ఏదైతే ఉదయం నుంచే కొంతమంది రాత్రి రావడం ఇక్కడ ఉండటం జరిగింది. అలాగే మరికొంతమంది ఉదయం నుంచి కూడా వచ్చి తన ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని తిలకించేందుకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి కాసేపట్లోనే అధినేత చంద్రబాబు తన నివాసం నుంచి బయలుదేరుతున్నారు. ఈ నివాసం నుంచి బయలుదేరి నేరుగా గన్నవరం విమానాశ్రయం రానున్నారు. అక్కడ ప్రధాని మోదీకి స్వాగతం పలికి ఆ తర్వాత ఆయన రిసీవ్ చేసుకున్న తర్వాత ఈ ప్రధాన వేదికకు వస్తారు. ఆ తర్వాత ఇక్కడ ప్రమాణ స్వీకార కార్యక్రమం అనేది జరగనుంది. అలాగే సాయంత్రం ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిశాక సాయంత్రం నేరుగా తిరుమల వెళ్ళనున్నారు. రేపు ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా సచివాలయంలోకి అడుగుపెట్టడం వంటి కార్యక్రమాలు అనేవి చోటు చేసుకుని ఉన్నాయి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
మేము కానూరు నుంచి వచ్చాము. లైక్ మేము చంద్రబాబు నాయుడు అల్టిమేట్ విక్టరీ అనమాట. 164 సీట్స్ అనమాట. మేము చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం ఆయన ప్రమాణ స్వీకారం కోసం. చాలా హ్యాపీ. అండ్ మేము చాలా డెవలప్మెంట్ ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది జరిగిద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంగర రామ్మోహన్ గారు, మీరు చెప్పండి, ఈ విజయోత్సవ వేదిక మీరు ఇక్కడ రావడం జరిగింది. నిన్న మంత్రివర్గ కూర్పది ఇక్కడ ఎట్లా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ఎవరికి గౌరవం అన్ని వర్గాలకి గౌరవించేటువంటి మా నాయకుడు ఎప్పటికీ రుణపడి ఉంటాం. బీసీలకి 8 శాఖలు ఇవ్వడం కూడా మేము గర్వపడుతున్నాం. బీసీలకి మా చంద్రబాబు నాయుడు పరిపాలన ప్రజలకి అన్ని విధాలా సహాయపడతారని నమ్మకం పూర్తిగా ఉంది. అందుకే ప్రజలు ఈ తీర్పిచ్చారు.
ఇది నేతలు అలాగే అభిమానుల స్పందన. కెమెరా పర్సన్ నరేష్ తో VSN Krishna, ETV news, Amaravati. Over to studio.